హిందువులకి ఇన్ని పండగలు ఇన్ని నైవేద్యాలు ఎందుకు అన్న వారికి సమాధానం కోసం ప్రయత్నిద్దాం. పగలు రాత్రి ప్రతి దినము జరిగే దినచర్య, ప్రతి 3 నెలలకు వచ్చే వాతావరణములోని మార్పులు, గ్రహములలో జరిగే మార్పులను మన పూర్వీకులు పరిగణలోనికి తీసుకొని ఆ పర్వదినాలలో మనం చేయవలసిన విధి విధానాలను, మనం తీసుకోవలసిన ఆహార నియమాలను, మనం ఆచరించవలసిన పద్ధతులను ప్రతిపాదించినారు. ప్రతి మానవుడికి ఈ నియమ నిబంధనలను, ఆహార నియమాలను పాటించడం వల్ల వాతావరణములో జరిగే మార్పుల వల్ల శరీరంలో వచ్చే రుగ్మతులను మన ఆహార నియమాల పద్ధతుల వలన శరీరం శక్తి పుంజుకుంటుంది. తద్వారా మనము చేయవలసిన కార్యక్రమాలను మనం నిర్విఘ్నంగా జరుపుకోవచ్చు. భగవత్ స్వరూపములోని ప్రతి ఒక్క స్వరూపమునకు, ప్రతి ఒక్క భగవంతునికి ఒక నియమము, నైవేద్యములోని విధి విధానము మార్పులతో కూడి ఉంటుంది. ఎందుకనగా కొన్ని ఆలయాలు కొండ శిఖరాలపై, మరికొన్ని ఆలయాలు నేలమాడిగలో, మరికొన్ని ఆలయాలు ఉష్ణోగ్రత తీవ్రమైన ప్రదేశాలలో, మరికొన్ని ఆలయాలు జలాశయాలకు దగ్గరగా ఉన్న ఆలయాలు, ఇలా రకరకాల వాతావరణాలలో రకరకాల నేలల సమ్మేళనముతో ఉండడం వలన ఈ ప్రదేశము యొక్క వాతావరణము మరియు పండే పంటలను బట్టి ఆ ప్రదేశములో ఆ పదార్థము స్వీకరించడం వలన శరీరము శక్తివంతమవుతుంది. తద్వారా ఆ భగవంతుని యొక్క సేవకు మన శరీరం సిద్ధంగా ఉంటుందన్న ఆలోచనతో మన పూర్వీకులు అనేక విధములైనటువంటి గ్రంథములలోనూ పురాణాలలోనూ క్షుణ్ణంగా పరిశీలించి ఈ ప్రతిపాదనను మన ముందుంచినారు. తద్వారా ప్రతి ఒక్క హిందువు ఈ యొక్క పండగలను జరుపుకోవడం వల్ల ఆయా వాతావరణములోని పరిస్థితులను బట్టి భగవంతునికి సమర్పించిన ఆ యొక్క నైవేద్యమును స్వీకరించడం వలన సంపూర్ణ ఆరోగ్యవంతునిగా జీవన విధానాలను సాగిస్తారన్న ఒక్క ఆలోచనతో ఈ యొక్క పండగలను, పర్వదినాలలోనే నైవేద్యాలను ప్రతిపాదించినారు. ఇది సైన్సు పరంగా మరియు సనాతన ధర్మపరంగా చాలా ముఖ్యమైన విషయం ఇది. అందుకే మన హిందూ సాంప్రదాయమును, మన పూర్వీకులు బోధించిన ప్రతి ఒక్క నియమమును మనం అనుసరించి ముందుకు సాగితే తద్వారా మంచి ఫలితాలను మనం పొందగలము. శ్రీ గురుభ్యో నమః.